జగిత్యాల జిల్లాలోని మెట్పల్లిలో రెండేళ్ల బాలుడిని పట్టపగలే దుండగులు ఎత్తుకెళ్లిన కిడ్నాప్ కథ సుఖాంతమైంది. బాలుడి శివ సురక్షితంగా ఉన్నాడు. సీసీ ఫుటేజ్ ఆధారంగా బాలుడిని ఎత్తుకు వెళ్లిన ఇద్దరు కిడ్నాపర్లు పోలీసులు పట్టుకున్నారు. దీంతో బాలుడి తల్లిదండ్రులు పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. కాగా దుబ్బవాడలో నివాసముంటున్న లక్ష్మీ రాజుల రెండేళ్ల కుమారుడు శివను చంకలో ఎత్తుకుని అక్క అములు కిరణ్ షాపుకు వెళ్ళింది. అయితే ఇద్దరు చిన్నపిల్లలే ఉండడాన్ని గమనించిన దుండగులు అక్కడ అమ్ములను ఎడమార్చి శివను ఎత్తుకు వెళ్లారు. బాలుడి తల్లిదండ్రులు ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసి కిడ్నాపర్ల చెర నుంచి బాలుడిని కాపాడారు.
చెల్లి తమ్ముడు అదే పాప చెల్లి తమ్ముడు అదే పాప చెల్లి తమ్ముడు
జగిత్యాల జిల్లాలోని మెట్పల్లిలో రెండేళ్ల బాలుడిని పట్టపగలే దుండగులు ఎత్తుకెళ్లిన కిడ్నాప్ కథ సుఖాంతమైంది. బాలుడి శివ సురక్షితంగా ఉన్నాడు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్,
నిన్న సాయంత్రం జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణ కేంద్రంలోని దుబ్బవాడలో నివాసం ఉంటున్నటువంటి లక్ష్మీ రాజుల రెండేళ్ల కుమారుడు శివను బైక్ పై ఎత్తుకెళ్లినటువంటి దుండగులకు సంబంధించినటువంటి కథ ఆ సుఖంగానే ముగిసింది. బాలుడు శివ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే కిడ్నాపర్స్ ఎవరు అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా దానికి సంబంధించి మరిన్ని వివరాలు ఆ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారన్నారు. తన ఆ సోదరుతో కలిసి కిరాణా షాప్ కు వెళ్ళాడు. కిరాణా షాప్ కు వెళ్ళి ఆ తిరుగు ప్రయాణంలో ఆమెను ఎదమర్చి బాలుని అయితే ఆ శివను కిడ్నాప్ చేశారు. ఎందుకు కిడ్నాప్ చేశారు, ఎవరు ఇది? ఎందుకంటే ఆ విషయం బయటకు వచ్చిన తర్వాత మీడియాలో అదేవిధంగా పోలీసులు రెక్కి నిర్వహించడంతో వదిలి వెళ్ళారా లేదు ఏంటి అనేది మాత్రం ఆ తెలియాల్సి ఉండంగా తెలియాల్సి ఉన్నప్పటికీ కూడా అది ఎవరు ఎవరు కిడ్నాప్ చేశారు ఏంటి అనేది మాత్రం ఆ వివరాలు తెలియడానికి మరింత సమయం అయితే పడుతుంది. నిన్న సాయంత్రం వేళ కిడ్నాప్ అయినటువంటి తరుణంలో వెంటనే జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఆ పోలీసులందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఇటు జగిత్యాల నుండి ఇటు నిజామాబాద్ వెళ్ళేటువంటి ప్రస్తుతం ఆ ఉమ్మడి అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి బార్డర్ ఉంటుంది. ఇక బార్డర్లలో పోలీసులతో పాటు టీంలను ఏర్పాటు చేసినటువంటి పోలీసులు రెక్కి నిర్వహించారు. ముఖ్యంగా అలర్ట్ అయ్యారు. సీసీ కెమెరా ఫుటేజ్ అదేవిధంగా సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా ఆ దర్యాప్తు ముమ్మరం చేయడంతో శివ బాలుడు శివని మాత్రం వదిలిపెట్టారా లేదంటే ఏంటి అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఇంకా బాలుడు ఎలాంటి వివరాలు ఇస్తారు, వాళ్ళు తెలిసినటువంటి వారి పనా లేదంటే ఇంకా వేరే ఏదైతే ఉందో? ఎందుకంటే గత వారం రోజులుగా కిడ్నాప్లకు సంబంధించి అనేక కథనాలు వస్తున్నటువంటి తరుణంలో చేజింగ్ కోసం అంటే ఆ పేరు కోసం చేశారా లేదంటే తెలిసిన వారా లేదంటే ఇంకేమైనా వేరే కోణాలు ఉన్నాయటువంటి ఒక కోణంలో అయితే పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. బాలుడు ఎలాంటి వివరాలు వెల్లడిస్తాడనేది ఆ పోలీసులు ఆ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Vijayabhaskar.